వేతన సవరణ కమిటీ నివేదికను వెంటనే అమలు చేయాలి. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వేతన సవరణ కమిటీ ఏర్పాటై సంవత్సరం అయితే దాటిందని, ఈ నివేదికను వెంటనే ప్రభుత్వానికి అందజేయడంలో జాప్యం జరుగుతుందని telangana గెజిటెడ్ అధికారుల సంఘం అయితే ఆరోపించింది. వెంటనే నివేదికను అక్కడ అందజేయాలని టీజీఓ అధ్యక్షుడు ఏలూరు అక్కడ శ్రీనివాసరావు అయితే నేతృత్వంలో ఉద్యోగుల బృందం PRC chairman శివశంకర్ని అయితే కలిసి వినతిపత్రం అందజేసింది. జీవో 159 ద్వారా 2023 అక్టోబర్ 2 రిటైర్ ఐఏఎస్ అధికారి శివశంకర్ చైర్మన్గా ఏర్పడిన వేతన సవరణ కమిటీ మొదటి 6 నెలల్లో అన్ని ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి ప్రతిపాదనలు స్వీకరించింది, నమోదు చేసుకుంది తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2025 ఏప్రిల్ నెల నుంచి వేతన సవరణ అమలు చేస్తామని హామీ ఇచ్చారని, త్వరగా నివేదికను అందజేస్తే ప్రభుత్వం అధ్యయనం చేసి అమలు చేయడానికి వీలుంటుందని ఆయన అయితే తెలిపారు. ప్రభుత్వానికి నివేదిక అందజేసే ముందు PRC నివేదికలో పలు అంశాలను పరిగణించి పొందుపరిచి ప్రభుత్వానికి అందించాలని శ్రీనివాసరావు కోరారు. 2023 జనవరి 1వ తేదీ నుంచి ఆగస్టు వరకు కూడా 2024 వరకు కూడా ప్రకటన తేదీ నుంచి ఆగస్టు వరకు కూడా పెండింగ్లో ఉన్న ఆ నాలుగు కరువు భత్యాలను కూడా ప్రభుత్వం ప్రకటించాల్సిన అయితే ఉందని చెప్పారు. వీటిలో 1/1/2003, 1/7/2003 ఇవ్వాల్సిన 2 కరువు భత్యాలను వేతన స్థిరీకరణలో విలీనం చేసి మూల వేతనమునకు 40% ఫిట్మెంట్ను కలిపి PRC అమలు చేయడానికి అనువుగా సిఫార్సు చేయాలని చెప్పేసి కోరారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 16 సంవత్సరాలు 11 నెలలు అనగా 3 వేతన సవరణల కాలంలో తెలంగాణలో 2 సంవత్సరాలు 7 నెలల కాలాన్ని ఉద్యోగ వర్గాలు తమకు న్యాయంగా రావాల్సిన సహజ హక్కు కోల్పోయారని గుర్తు చేశారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, టోకు వినియోగదారుల సూచి, వైద్య విద్య ఖర్చుల్లో ప్రభుత్వ ఉద్యోగులు సంక్షోభానికి అయితే గురవుతున్నారన్నారు. అందుకే 40% ఫిట్మెంట్తో ఇక్కడ PRC అయితే ప్రకటించాలని కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.